Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. From good friends and true. From old friends and new. May good luck go with you and happiness too.
తాతయ్య తినిపి.
నేను తినిపించాలి. Happy birthday తాత. Give me spoon, నేను తినిపించాలి.
నాన్న కూడా. తిన్నా కదా.
ఏం కాదు, తిను. నీకోసం తాత తినిపిస్తున్నాడు, తిను. ప్రేమతో తినిపిస్తున్నాడు.
చూడు, చూడు.
Happy birthday.
చూడు, చూడు.
ఒకసారి ఇద్దరు కలిసి పెట్టుకుంటూ.
ఇద్దరు కలిసి పెట్టండి.
ఇద్దరు కలిసి పెట్టినాను. పిల్లలకు పెట్టుకుంటుంది ఏంటండి. ఆహా, ఒకరు ఒకరికి ఒకరికి ఒకరు పెట్టు, అట్లయితే ఫోటో మంచిగా వస్తుంది. Okay, good. ఉండండి, ఆ పక్కన కూర్చొని ఇద్దరు చెరు అటు ఒకరు ఇటు ఒకరు తీస్తా.
కొంచెం ఎక్కువ పెట్టచ్చు కదా.
కొంచెం అట్లే ఉండు. Ready, one, two, three. Good. నువ్వు ఆడనే ఉండు సిరి, నేను వచ్చి కూర్చుంటా. అట్లా
మీరు కూర్చోండి, నేను తీస్తా.
<laughs>
Happy birthday to you.
అయ్యి మంచి పై వెనకరా.
జనకరాజద మనోహరాయ స్వామికాభీష్టదాయ మహితమంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ పాలకటక శోభితాయ రూహి మంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజల చిత్త స్వామికాయ శుభగమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం, దివ్యమంగళం, దివ్యమంగళం.
తాతకు అక్షంతలు ఇచ్చి అందరు దండం పెట్టుండ్రి. Hi friends, good evening. ఈరోజు మా వారి పుట్టినరోజు సందర్భంగా విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎప్పుడూ ఇలాగే నాపైన, నా కుటుంబం పైన మీ యొక్క ప్రేమాభిమానాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి ధన్యవాదములు. Thank you so much. Bye.